గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
నమస్తే. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ వాగ్దేవ్యై నమః. మనకి ఖగోళ శాస్త్రంలో దృక్పంచాంగంలో మనకి ఎప్పటికప్పుడు గ్రహాలు మారుతూ ఉంటాయి. ఈ రాశి నుంచి ఆ రాశికి ప్రతి 2.5 రోజులకి కొన్ని రాశులైతే, ప్రతి నెలలకు 45 రోజులకు ఇలా వాటి యొక్క గమనాన్ని బట్టి ప్రతి నిమిషము మారుతూనే ఉంటాయి. గ్రహము అంటేనే చరించేది అని అర్థం అన్నమాట. అయితే ఇప్పుడు మనకి చాలా అరుదుగా సంభవించే చంద్రమంగళ యోగము గురించి ప్రస్తావించబోతున్నాము. అయితే ఈ గ్రహణాల అంటే ఈ గ్రహాల యొక్క పరిభ్రమణము, గమనము మనకి ఖగోళ శాస్త్రంలో ప్రతి సమయంలోనూ ఫ్రీక్వెంట్ గా జరుగుతూ ఉంటాయి. అయితే ఈ ఒక రాశి నుంచి మరొక రాశికి ప్రతి గ్రహం మారే సమయంలో కొన్ని కొన్ని గ్రహాల కలయిక, ఒక్కొక్కసారి 2 గ్రహాలు కలుస్తుంటాయి, ఒక్కొక్కసారి 4, 5, 6 ఇట్లాగా వాటి యొక్క పరిభ్రమణం జరుగుతున్న సమయంలో మనకి రేపు ఫిబ్రవరి మధ్యలో అంటే 25 ఆ తారీఖులో మొత్తం 7 గ్రహాలు కలిసి ఒకే కక్షలో ఉండబోతున్నాయన్నమాట. అంటే ఇట్లాంటి వింతలు మన ఖగోళంలో ప్రతి నిమిషము జరుగుతూ ఉంటాయి. కొన్ని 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 సంవత్సరాలకి అరుదుగా జరుగుతూ ఉంటాయన్నమాట. అలా అరుదుగా జరిగినదే ఈ చంద్రమంగళ యోగం అన్నమాట. అయితే ఈ చంద్రమంగళ యోగం వల్ల ఈ రాశులు మారడం వల్ల ఆ రాశి యొక్క గుర్తులకి రకరకాల ఫలితాలు వస్తూ ఉంటాయి. ఆ గుర్తుల్ని మనం అనుసంధానం చేసుకుంటూ ఏ రాశిలో ఏ గ్రహాలు ఎట్లాగా పరిభ్రమణం చేస్తున్నాయి, అవి ఏ సమయంలో చేస్తున్నాయి, వాటి యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశంలో మనకి ఫిబ్రవరి 26వ తారీఖు ఇలా ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతూ ఉండడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు ప్రతి ఒక్క రాశి వారికి కలగబోతున్నాయి. అయితే ఈ క్రమంలో ఫిబ్రవరి 26వ తారీఖు 2025 మహాశివరాత్రి సందర్భంగా మకర రాశిలో కుజుడు చంద్రుడితో కలయిక అవ్వడం వల్ల చంద్రమంగళ యోగం అనేది సంభవించబోతోంది. అయితే మనకి ప్రతి ఏడాదిలోనూ ఫాల్గుణ మాసంలో కృష్ణపక్షం చతుర్దశి రోజున మనకి మహాశివరాత్రి వస్తుందన్నమాట. అయితే ఈ సంవత్సరంలో ఫిబ్రవరి 26వ తారీఖు ఏర్పడబోతోంది. ఈ మహాశివరాత్రిని మనం చాలా వైభవంగా జరుపుకుంటూ ఉంటాము. ప్రతి నెల వచ్చేది మాస శివరాత్రి అయితే మహాశివరాత్రి సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది. అయితే ఈ క్రమంలో శనిదేవుడు తన సొంత రాశి అయిన కుంభరాశి నుంచి ఆ శనిదేవుడు, శుక్రుడు, సూర్యుడు అరుదుగా కలయిక జరగబోతోంది. దీన్ని త్రిగ్రాహి కలయిక అంటారు. మూడు గ్రహాల యొక్క సంయోగము, కలయిక అన్నమాట. ఇది చాలా అరుదుగా మన ఖగోళ శాస్త్రంలో జరగబోతోంది. అయితే ఇది ఇలా జరగడం వల్ల మనకి ఏమి ఏర్పడబోతోంది, ఏ ఏ రాసులు ఎలాగా మనకి ఎఫెక్ట్ అవ్వబోతున్నాయి అనే అంశాలని చూద్దాము. అయితే ఈ కలయిక 300 సంవత్సరాల క్రితం ఒకసారి జరిగింది, మళ్ళా తిరిగి ఈ సంవత్సరంలో జరగబోతుంది అనమాట. అయితే ఈ చంద్రమంగళ యోగం అంటే ఏమిటి? అందరికీ అంటే సంశయం రావచ్చు, చంద్రమంగళ యోగం అంటే ఏంటి, అది కూడా ఒక యోగమేనా అంటే, ప్రతిసారి మనకి కొన్ని కొన్ని యోగాలు, కొన్ని కొన్ని రాజయోగాలు, కొన్ని కొన్ని మహారాజయోగాలు కూడా ఈ గ్రహాల మార్పు వల్ల జరుగుతున్నాయి. ఇప్పుడు మనం ప్రస్తావించుకోబోయే అంశము చంద్రమంగళ యోగం అన్నమాట. అయితే ఈ చంద్రుడు మంగళుడు కలిసి ఒకే రాశిలో ఉంటూ పరస్పర దృష్టి, అంటే ఇద్దరు ఇలా ఎదురు బదురు చూసుకునే దృష్టి కలవడం అనేది చాలా అపురూపమైన సంయోగము. ఆ సంయోగమే మనకి ఇప్పుడు కలగబోతోందనమాట. అయితే దీనివల్ల మనకి ఏమిటి జరుగుతోంది? ఈ రెండు గ్రహాలు ఎదురెదురుగా చక్కగా చూసుకోవడం వల్ల విశేషమైన ధనప్రాప్తి, దానితో పాటు ఆత్మవిశ్వాసము, సాహసము, తర్వాత శరీరంలో బలము, అంటే ఆరోగ్యపరంగాను ఇలాగా అన్ని విశేషమైన ఫలితాలు మనకి ఈ రెండు గ్రహాలు ఇవ్వబోతున్నాయి. అయితే ఇది గోచార రీత్యా, దృక్పంచాంగం రీత్యా, ఖగోళ శాస్త్ర రీత్యా జరగబోయే ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి. ఇదేంటి అయితే వ్యక్తిగతంగా మరి మాకెలా తెలుస్తుంది అనేటట్టుగా చూసినట్టయితే కనుక ఈ వ్యక్తిగత సమగ్రమైన జాతక పరిశీలన చేయించుకుంటే ఈ రెండు గ్రహాలు అంటే ప్రతి జాతక చక్రంలోనూ మనకి 12 భావాలు ఉంటాయి. 12 భావాలు అంటే లగ్నం నుంచి 12 స్థానాలు అన్నమాట. స్థానాలనే మనం భావాలు అంటాము. ఈ స్థానాలలో ఈ ఇద్దరి కలయిక ఏ స్థానంలో కలగబోతోంది? మొదటి స్థానం మనము లగ్నం అని చెప్పుకుంటాం. తను భావము అంటే తన యొక్క భావము, రెండో భావము, మూడో భావము, ఇలా ఒక్కొక్క భావానికి ఒక్కొక్కళ్ళు. నాలుగో భావమేమో మాతృభావము, మూడో భావము భ్రాతృ అంటే అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ, ఇలాగా ఏడో భాగము కళత్రము అంటే భార్య కానీ భర్త కానీ, ఇలా లాభాలు, కర్మ, ఇలాగ ప్రతి ఒక్కటి అంశాలుగా ఉండబోతున్నాయి. అయితే ఈ వీరిద్దరి కలయిక మీ యొక్క జాతకంలో ఎక్కడ కలుస్తోంది, ఎలాంటి ఫలితాలు వస్తున్నాయి అనేది మీరు వ్యక్తిగతంగా తెలుసుకున్నట్టయితే కనుక మీకు తెలిసిపోతుంది. అయితే ఇప్పుడు ఈ చంద్రమంగళ యోగం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి సమగ్రంగా ఎలా ఉండబోతోంది అంటే ఫిబ్రవరి 26 నుంచి ఈ జాతకాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశంలో ముందుగా చంద్రమంగళుడు కలిసి ఉండడం వల్ల మనకి స్పష్టమైన ఆలోచనలు, ధైర్యము, బలము, ఆరోగ్యము, తరువాత ఇట్లాంటి ఆత్మవిశ్వాసము, ఆకస్మిక ధనప్రాప్తి, ఆ యోచనా శక్తి, ధారణ శక్తి, ఇట్లా ఒకటేంటి అన్ని శుభ ఫలితాలను వీరిద్దరూ ఇవ్వబోతున్నారు. అయితే ముందుగా మనము మేషరాశి వారిలో కనుక చూసినట్టయితే ఈ ఒక్కొక్క రాశిలో అన్ని రంగాల వాళ్ళు ఉంటారు కదా. విద్యార్థులు, రాజకీయ నాయకులు, చిత్ర పరిశ్రమలో ఉన్న వాళ్ళు, వ్యాపారులు, వ్యవసాయదారులు, ఇలా ఒక్కొక్క రంగంలో ఉన్న వారికి ఎలాంటి ఫలితాలు ఉంటున్నాయి, ఆ రంగంలో అప్పటికప్పుడు నేను మీకు రెమెడీలు చెప్పేస్తాను. ఉదాహరణకు విద్యార్థులు ఉన్నారు. విద్యార్థులకు ఈ చంద్రమంగళ యోగం ఎలా కలిసి వస్తుంది, అప్పటికప్పుడు రెమెడీస్ ఏం చేసుకోవాలి అనే అంశాన్ని చాలా విపులీకరంగా స్పష్టంగా నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ముందుగా మేషరాశిలో ఉన్న వారికి చంద్రుడు, ఈ మంగళుడు మీ రాశిలోనే ఉన్నాడనమాట. దానివల్ల ఈ చంద్రమంగళ యోగం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ఒక్కొక్క రంగం వారికి అప్పటికప్పుడు చెప్పి దాంతో పాటుగా రెమెడీస్ కూడా చెప్తున్నాను, జాగ్రత్తగా పరిశీలన చేసుకోండి.
తదుపరి రాశి karkataka Rasi. ఈ కర్కాటక రాశిలో ఉండే వారికి చంద్రమంగళ యోగం ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది అనే అంశంలో ఉద్యోగస్తులకు సీనియర్స్ తో కొన్ని తగాదాలు రావడము, మాట పట్టింపులు రావడము, ఈగోలకు యాటిట్యూడ్లకు వెళ్ళడం వల్ల కొన్ని తీవ్రమైన కష్టాలు, నష్టాలు, కొంతమందికి తీవ్రమైన అపనిందలు, ఇలాంటి సమస్యలు, గొడవలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. పనుల్లో ఆలస్యాలు అవుతున్నప్పుడు మీరు దాన్ని యాక్సెప్ట్ చేయండి. మీ వల్ల కనుక ఏదైనా తప్పిదం జరిగితే యాక్సెప్ట్ చేయండి తప్ప దాన్ని కప్పిపుచ్చేందుకు మరికొన్ని కొత్త సమస్యలు సృష్టించుకోవడము, మరికొన్ని కొన్ని అబద్ధాలు ఆడడము, ఇట్లా తప్పించుకునే ప్రయత్నం చేస్తే అవి తిరిగి మళ్ళీ మీ మెడకు చుట్టుకునే అవకాశం ఉంది. తద్వారా ఉద్యోగం పోతుంది, అంటే పరువు కూడా పోతుంది. కాబట్టి అలాంటివన్నీ చెయ్యకుండా తప్పు ఎస్ యాక్సెప్ట్ చేయండి, మళ్ళా రిపీట్ కాకుండా చూసుకోండి. మీరు చేసే కష్టానికి ఫలితాలు కూడా వచ్చే అవకాశం కొంతమందికి కనబడుతోంది. దీనికి మాత్రం మీరు కఠోరమైన శ్రమ చెయ్యాలి. ఏదో ఆల్తోగా అట్లా అట్లా చేసేస్తాను అంటే కాదు, డెడికేటెడ్ గా మీ యొక్క బాధ్యతను నిర్వహించాలి. ఈ చిన్ని చిన్ని జాగ్రత్తలు తీసుకోండి. అంతగా బాగోలేదు కాబట్టి జాగ్రత్తలు పాటించుకోండి. మీకు చెప్పదగిన పరిహారము, ప్రతిరోజు శివుడి పూజ చేసుకోండి, శివాలయ దర్శనం చేసుకోండి, అభిషేకం చేసుకోండి. దీనితో పాటుగా నైతికత పాటించండి. ఈ తప్పనిసరి చేయవలసిన పని. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే మీ వ్యాపారాలు కొంత మందకొడిగా సాగుతాయి. అంటే స్లోగా సాగడము, లాభాలు రాకపోవడము, కొంతమందికి ఏంటంటే అసలు లాభాలంటే ఏమిటి అన్నట్టుగా తిరిగి చేతిదే పెట్టుబడి పెట్టడము, ఇట్లాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కొంతమందికి ఖర్చులు పెరిగి పెట్టుబడి పెట్టినందుకు విచారించే పరిస్థితి కనబడుతోంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఎటువంటి పెట్టుబడులకి ముందుకు వెళ్ళకండి. కొత్త మార్కెట్ అవకాశాలు మీకు మీ వ్యాపారానికి కనబడుతున్నా కానీ మీ యొక్క ప్రతిస్పందన, మీ యాక్షన్ ఆఫ్ ప్లాను, మీ వేసే ముందడుగు స్లోగా ఉంటుంది. అంత తొందరగా రియాక్ట్ అవ్వని పరిస్థితి గోచరిస్తోంది. అందుకంటే చంద్రుడు మనసుకి కారకుడు కాబట్టి మీ మనసు అట్లా పోతుంటుంది. ఏం చేస్తానులే, రేపు ఎప్పుడైనా చేద్దాం, తర్వాత ఎప్పుడైనా చేద్దామని మీ అంతటా మీరే అవకాశాన్ని చేజార్చుకునే పరిస్థితి గోచరిస్తోంది. కాబట్టి అట్లాంటి పొరపాట్లు చెయ్యకండి. మీకు చెప్పదగిన పరిహారము, శనివారం నాడు నెయ్యి లేదా నల్ల ఎండుకాయలను దానం చేసుకోండి. అంటే ఆవు నెయ్యిని లేదంటే నల్ల నల్ల రంగులో ఉన్న ఎండుకాయల్ని శనివారం నాడు తప్పనిసరిగా దానం ఇచ్చుకోండి. తర్వాత విద్యార్థులు కనుక చూసినట్టయితే మీరు శ్రమ ఎక్కువ పడవలసి వస్తుంది. అనుకూలమైన ఫలితాలు పొందే పరిస్థితి గోచరించట్లేదు. పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు వస్తాయి, కానీ దానికి సమయం మీరు కేటాయించలేని పరిస్థితి. కొంతమంది అయితే డ్రాప్ అయ్యే పరిస్థితి కూడా గోచరిస్తోంది. కంగారు పడకండి, పరిహారం చేసుకోండి. మీరు ప్రతి గురువారము గణపతిని అంటే పసుపు గణపతిని తయారు చేసుకుని గురువారం గురువారం రోజు, ప్రతిరోజు అక్కర్లేదు, పసుపు గణపతిని తయారు చేసుకుని దానికి మీ యొక్క పూజ చేసుకుని మీ కష్టాన్ని చెప్పుకున్నట్టయితే కనుక ఇది దాటే పరిస్థితి గోచరిస్తోంది. తర్వాత వ్యవసాయదారులకు వ్యవసాయ రంగంలో మీకు అంత అనుకూలమైన పరిస్థితి గోచరించట్లేదు. వర్షాల వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయి కాబట్టి, అంటే ఫ్యూచర్లో వర్షాల వల్ల పడకపోవడం వల్ల నీటి ఎద్దడికి సంబంధించి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. దానికి ముందుగానే మీరు ప్రయత్నాలు ఇప్పటి నుంచే కనుక చేసుకుని నీటిని నిల్వ చేసుకునే ప్రయత్నం చేయడము, దానికి ఆ పరిష్కార మార్గాలు వెతకడం చేసినట్టయితే కనుక పంట సజావుగా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మీరు ఏ పంటలు వెయ్యాలి, మీకు ఆ నేల యొక్క మట్టి, మీకు మట్టి సారాన్ని బట్టి కానీ, మట్టి యొక్క రంగును బట్టి కానీ, లేదా మీరున్న ప్రాంతాన్ని బట్టి కానీ ఏ పంటలు వేస్తే మనకి తొందరగా ఫలసాయం వస్తుంది, రేటు వస్తుంది అనేది ఆలోచన చేసి ఆ ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము శుక్రవారం నాడు తప్పనిసరిగా అమ్మవారిని పూజించుకోండి. IT రంగంలో ఉన్న వారికి చూసినట్టయితే మీ ప్రాజెక్ట్స్ కొంత లేట్ అయ్యే ప్రమాదం కనబడుతోంది. అయితే అయినప్పటికీ నిరాశ చెందకుండా అది సాధించడానికే ప్రయత్నం చేసుకోండి. జ్ఞాన వృద్ధి, సాంకేతికంలో నిపుణతను సాధించండి. అంటే ఏం లేదు, టెక్నాలజీలో గ్రోత్ను సాధించండి. కొత్త టెక్నికల్ స్కిల్స్ ని డెవలప్ చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము ఆదివారం నాడు సూర్య ఆరాధన చేయండి. నవగ్రహ ఆలయ దర్శనం తప్పనిసరిగా చేసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కుటుంబంలో చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం ఉంది. కానీ క్షమించమని అడిగే అలవాటును మీరు ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ఆ గొడవల్ని యాటిట్యూడ్, ఈగోతో మరింత పెంచుకోకుండా చిన్నగా సారీ చెప్పేసి తిరిగి రిపీట్ చేయకుండా కుటుంబాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయండి. పెద్దల పట్ల, పెద్దల ఆరోగ్యం పట్ల తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోండి. మీకు చెప్పదగిన చిన్ని పరిహారము తులసి మొక్కకి తప్పనిసరిగా నీరు పోసుకోండి. ఆరోగ్యం కనుక చూసినట్టయితే మానసికంగా ఆందోళన ఉంటుంది, ఒత్తిడి ఉంటుంది. దాంతో పాటు కళ్ళకు, జుట్టుకు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా పరిశీలన చేసుకోండి.
ఎందుకు జుట్టుకి సమస్య వస్తుంది అంటే కనుక తీవ్రంగా ఒత్తిడి ఉండడం వల్ల ఆ ఎఫెక్ట్ హెయిర్ మీదే కదా పడుతుంది. కాబట్టి ఒత్తిడి తగ్గించుకోండి, హెయిర్ ఫాల్ ని అరికట్టుకోండి. అయితే దీంతో పాటుగా మీకు కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలు గతం నుంచి ఉన్నట్టయితే కనుక డాక్టర్ పర్యవేక్షణ తప్పనిసరిగా చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము శనివారం రోజు సూర్యుడి ఆరాధన చెయ్యండి. సూర్యుడికి సంబంధించిన స్తోత్రాలు తప్పనిసరిగా చదువుకోండి. తర్వాత కళలు, రాజకీయ రంగంలో ఉన్న వారికి రాజకీయ నాయకులు అభివృద్ధి చెందుతారు. కళాకారులకు శ్రద్ధ పట్టి తప్పనిసరిగా మీరు ఏం కోరుకుంటున్నారో అది సాధించుకునే ప్రయత్నం చేయండి. మీకు చెప్పదగిన పరిహారం ఏంటంటే గురువారం రోజు పసుపు గణపతిని తయారు చేసుకుని స్వామివారికి కనుక పూజ చేసుకున్నట్టయితే మీకుండే ఆటంకాలు ఏవైనా ఉంటే పోయే పరిస్థితి. అయితే సమగ్ర విశ్లేషణ ఉత్తమ ఫలితాలు ఎవరికి అంటే ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, IT రంగంలో ఉన్న వారికి. జాగ్రత్తలు కుటుంబ పరంగాను ఆరోగ్యపరంగాను తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు ముఖ్యమైన పరిహారాలు శివుడి పూజ చేయండి, శివాలయాలకి వెళ్ళండి. శనివారం నాడు నల్ల నువ్వులు, ఎండుకాయలు దానంగా ఇవ్వండి. తర్వాత ప్రతి గురువారము పసుపు గణపతిని తయారు చేసుకుని దానికి పూజ చేసుకోండి. అయితే ముఖ్యమైన సూచనలు ఏంటంటే, నెంబర్ 1, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. రెండోది, సామరస్యంగా కుటుంబ సభ్యులతో వ్యవహరించండి. చిన్న చిన్న తగాదాలు ఈగోలకి యాటిట్యూడ్లకి పోకుండా దాన్ని పెద్దగా చేసుకోకుండా సంయమనం పాటించండి. మూడోది, నైతిక విలువలు పెంచుకోండి. నైతిక అంటే అనైతికమైన పనులు చెయ్యకుండా నైతికంగా మీరు ఉన్నట్టయితే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశము. నాలుగోది, శనివారం నాడు నెయ్యిని దానం చేయండి. విశేషమైన ఫలితాలు పొందే అవకాశము ఈ karkataka Rasi వారికి గోచార రీత్యా చెప్పదగిన చంద్ర మంగళ యోగం యొక్క ప్రభావము. నమస్తే.